రైతు సోదరులకు నమస్కారం మనం రైతు కేశబోయిన కోటేష్ గారు వారు యువ రైతు చాలా అద్భుతంగా అప్సైట్ వాడుకొని పెట్టుబడులు తగ్గించుకొని దిగుబడి పెంచుకోవడం జరుగుతుంది వారి మాటల్లో తెలుసుకుందాం చెప్పండి కోటేష్ గారు నమస్కారం సార్ నా పేరు కేశబైన కోటేష్ మా బండవారుగూడెం గ్రామం తిప్పర్తి మండలం నల్గొండ జిల్లా నేను గత సంవత్సరం నుంచి అప్సైట్ అనేది వాడడం జరుగుతుంది నేను ఐదు ఎకరాల పొలం కౌలు చేస్తా ఎనిమిది ఎకరాల పచ్చి నేస్తాను ప్రతిసారి పొలానికి అడుగు మందులో వాడతా స్ప్రేయింగ్ స్ప్రేయింగ్లో వాడతా అన్నింటిలో వాడతా అనమాట ఎందుకంటే ఇప్పుడు మన అప్సైటీ వల్ల పొలం అనేది మంచి పిలకలుగా పిలకలు రావడం కానీ స్టెమ్ గట్టిగా దృఢంగా ఉండడం కానీ ఇప్పుడు వచ్చేసరికి అయితేనే మందులలో వాడినా కానీ మందులలో ఏ మందు ఏ పురుగు మందులో కలిపి వాడుకున్నా కానీ మంచిగా రిజల్ట్ అనేది బాగుంది అట్లా ఏం గమనించారు మీరు స్ప్రే లో స్ప్రేయింగ్ లో మనం ఇప్పుడు చేను ఇంత పక్క చే పల్లవారి అనమాట మన మంచి నల్లగా రావడం గాని దృఢంగా ఉండడం కానీ మంచి చిగురుగా పచ్చగా ఉండడం గాని మొక్క కూడా మంచి ఏపుగా ఎదుగు ఈ ఆప్సాయి మనకు ఒక వరం లాంటిది ఇది స్ప్రేయింగ్ లో కలిపి వాడుకుంటే మనకు పెట్టుబడికి ఖర్చు తగ్గిస్తుందండి ఇప్పుడు మనం స్ప్రేయింగ్ లో పురుగు మందు గానీ ఏదైనా కలిపి వాడుకుంటే ఒక పదిహేను రోజులు కొట్టంగానే మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ ఏమంటే స్ప్రేయింగ్ అడుగుతుందండి దీన్ని కలుపు దీన్ని కలుపుకొని వాడుకోవడం వల్ల గమలాగా బట్టి మంచిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపిస్తుంది అండి ఇది మందు ఆ మందు పనితీరు అంటే మీరు రెండు మూడు సార్లు మందులు కొట్టాల్సిన అవసరం లేదు అవసరం లేదు ఇప్పుడు ఇప్పుడు మనం మూడు సార్లు కొట్టే మందు ఒకసారి కొట్టుకున్నా గానీ దాన్ని అంటే దాన్ని కాలం పరిధిని పెంచుతున్నా ఇప్పుడు పది రోజులు పనిచేసే బదులు ఆ మందు గమ్ములాగా పడుకుని ఇరవై రోజులు మందు పెంచుతుంది మనకు మందు ఖర్చులు తక్కువ అది మందు ఖర్చులు తగ్గుతున్నాయి ఒక్కొక్కరు ఒక్కొక్క రైతు మూడు సార్లు కొట్టే బదులు మనం ఒకసారి కొట్టుకుని దాన్ని దీర్ఘకాలికంగా పనిచేస్తుంది అనమాట పక్క పక్కన పది ఉన్నాయి కండి మీ పక్కన వాళ్ళు వాడలే వాళ్ళు వాడలే ఇట్లా లేదు లేదు చుట్టుపక్కల మనదేం నల్లగా చేను మంచిగా ఆకు గానీ మంచి తేటగా ఉంటుంది మంచి కూడ గానీ ఆయ కూడా బరువు కానీ బాగా లడ్డుగా వస్తుంది అనమాట మంచిగా ఉంది తేటగా ఉంది నీట్ నీట్గా లో కూడా వాడిరా దీనికి లో కూడా వాడిన ఎకరానికి బస్సుకు రెండు వందల ఎంఎల్ కలిపేస్తా సార్ పొలానికైనా అంతేస్తా మంచిగా రిజల్ట్ ఉంది అనమాట పొలానికి ఏం గమనించారు పొలానికి పిల్లక రావడం గాని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కరిగట్ల వేస్తా రెండు వందల ఎంఎల్ బస్సుకి ఇప్పుడు బస్సుకు రెండు బస్సాలు అది రెండు ఎకరానికి రెండు బస్సాలు వేసే బదులు నేను అడుగుపిండి ఒకటే బస్సు చేస్తా మన అప్సాన్ని కలుపుకొని వేస్తాం వల్ల ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేసాడు చేస్తుంది ఆ బస్సు వంద వంద శాతం పనిచేసాడు చేస్తుంది ఇప్పుడు రెండు బస్సాలు వేసే బదులు మనం బస్సు వేసుకుంటే పని పనిచేస్తుంది నేను పైపిన్ కూడా కానీ ఎకరానికి ఒక బస్సు వేస్తారు యూరియా నేను అర బస్సు వేసి రెండు వందల ఎంఎల్ ఆఫ్స కలుపుకుంటా అట్లా కలుపుకొని వేస్తే మంచిగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది అనమాట మనం భూమిని మొత్తం కుళ్ళపరిచేలాగా చేస్తుంది మంచి వేరు వ్యవస్థ మంచి దృఢంగా వస్తుంది మంచి పిలుక శాతం కూడా బాగా వస్తుంది మంచిగా ఉంటుంది పొలం అంటే వేరే వ్యవస్థ ఎక్కువ వచ్చినప్పుడు మనం అకాల వర్షాలు వచ్చినప్పుడు గాలి దుమారా వారాలకు కానీ అడ్డం పడడం అనేది ఏం లేదు స్టెమ్ కూడా గట్టిగా ఉంటుంది దృఢంగా ఉంటుంది మంచిగా కూడా గట్టిగా గట్టిగా కాస్తుంది గింజ కూడా బరువు బాగుంది అన్నిటికీ మంచి దృఢంగా పనిచేస్తుంది అనమాట అంటే మీరు ప్రతి సంవత్సరం ఆ ప్రతి సంవత్సరం వాడతాను నేను ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నా అబ్సైటీ ఇంత ముందు ఫస్ట్ లీటర్ లీటర్ క్యాన్ తీసుకునేది ఇప్పుడు ఐదు లీటర్ల క్యాన్ తీసుకున్నా నేను మొత్తం ఏదైనా గానీ నాకు మందు కొట్టినా కానీ పిండి చల్లినా కానీ ఫస్ట్ అప్సా ఐటీ ఉండవలసింది అందులో ఇదొక అంటే మీకు రైతుకు చాలా ఉపయోగపడుతుంది అప్సైట్ అనేది చాలా ఉపయోగపడుతుంది అండి ఇది లేకుంటే రైతుకు నష్టమే కదండి చాలా నష్టం అండి ఇప్పుడు ఒకసారి కొట్టే మందుకు ఒక ఐదు వేలు పెట్టి ఖర్చు పెట్టి ఒకసారి ఇది కలుపుకున్నాం అనుకో మనకు ఒక ఇరవై రోజులు దాకా ఇరవై ముప్పై రోజుల దాకా మళ్ళీ కొట్టనవసరం అవసరం లేదు అదే ఇప్పుడు ఇది కలపకుండా కొట్టినాం అనుకో కొట్టినప్పుడల్లె ఐదు వేలు కొట్టినప్పుడు ఇప్పుడు మూడు సార్లు కొడితే పదిహేను వేలు అవి లాస్ అవుతున్నాయి మళ్ళీ దిగుబడిలో కూడా మనకు తేడా ఉంటుంది దిగుబడిలో తేడా ఉంటుంది కాయ కూడా దృఢంగా లడ్డుగా వస్తుంది అనమాట ఇప్పుడు పక్కన ఉన్న చేలు ఎట్లు ఇది అప్ సైడ్ వాడ చేను అప్ సైడ్ వాడ చేను పల్లగా ఉంది అది హైట్ కూడా గ్రోతింగ్ కూడా బాగలేదు నీట్ గా ఆకు నీట్ గా లేదు ఇప్పుడు మనది నల్లగా ఉంటది చేను ఫ్లవరింగ్ మంచి నిలబడుతుంది పురుగు లేనప్పుడు ఉంటది ఇప్పుడు మనం ఇటువంటి పురుగు కూడా పెద్దగా ఏం లేదు నీట్ గా ఉంది చేను మనం కొట్టిన మందిని హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేస్తాడు చేస్తుంది అనమాట పత్రాలకు బట్టి వర్షం వచ్చినా గానీ పోకుండా కరెక్ట్ రిజల్ట్ చేస్తుంది అనమాట చేను కూడా పెద్దగా ఎటువంటి పురుగు గానీ ఏది గానీ ఏం లేదు నీట్ గా కడిగినట్టే ఉంది రైతులకు ఏం చెప్తారండి మీరు రైతులకు ఇది ఒక వరం లాంటిది మనకు మంచిగా ముందు వెనకట వానపా ఎంతో మనకి ఇప్పుడు ఈ వ్యాబ్సైట్ అనేది అంత మంచిది అనమాట ఈ పొలంలో కాని పచ్చల్లో గానీ ఇంత ముందుకు పెంట అవన్నీ వాడే బదులు ఒక ట్రిప్ పెంట బదులు ఒక బస్సుకు రెండు వందల ఎంఎల్ ఇది పోసుకుంటే చాలా యూజ్ చేస్తుంది అనమాట పొలం పచ్చల్లో కూడా వర్షం ఒక పది రోజులు పోయినా గానీ సైడ్ కలుపుకొని వాడుకోవడం వల్ల తొందరగా వాడు పట్టకుండా మంచి నీటిని ఆదా చేసుకుంటుంది అనమాట నీటిని నివారిస్తుంది నీటి నివారిస్తుంది అనమాట రైతు సోదరులు గమనించాలి కోటేష్ గారు యువ రైతు చాలా అద్భుతంగా వారు ఈ అప్సైట్ గురించి స్టడీ చేసిరు వాళ్ళు వాళ్ళు డిగ్రీ చదివిన వ్యక్తి ఆయన స్టడీ చేసి అప్సైట్ గురించి చాలా అద్భుతంగా ఫర్టిలైజర్లో కానీ ఫెసిసైల్లో కానీ వరికి కానీ పత్తికి కానీ అన్నిటికీ అన్ని పంటలలో అప్సైడ్ వాడుకొని పెట్టుబడులు తగ్గించుకుంటున్నారు మంచి దిగుబడి పొందుతున్నారు యువ రైతు కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా అప్సైడ్ వాడుకోవడం ద్వారా పెట్టుబడులు ఖర్చులు తగ్గించుకోండి విపరీతంగా పెట్టుబడులు పెట్టుకొని భూమి చౌడుబారిపోతున్నాయి ఫర్టిలైజర్ ఎక్కువ వేయడం ద్వారా అదే స్ప్రే చేయడం ద్వారా రైతుకు ఎక్కువ పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి అప్సైడ్ వాడుకోవడం ద్వారా తక్కువ ఖర్చు స్ప్రేలో ఏముందంటే ఒక లీటర్ పదిహేను నుంచి పద్దెనిమిది ఎకరాలు వస్తుంది కాబట్టి ఇంత తక్కువ ఖర్చుతోని చూడండి కోటేష్ గారు పత్తి చేను ఎంత అద్భుతంగా ఉందో పక్కన ఉన్నటువంటి చేను వాడలేదు వారు ఇలాగ లేదు కాబట్టి మనం ఫ్లవరింగ్ నిలబడుతుంది దిగుబడి మనకు క్వింటాలకు అంటే ఎకరానికి ఒక నాలుగైదు క్వింటాల్ పెరుగుతుందండి ఇప్పుడు చేను ఇట్లా ఉంది దానికి ఎనిమిది క్వింటాల్ వచ్చే బదులు ఇప్పుడు పన్నెండు క్వింటాల్ వస్తుందండి నాలుగు క్వింటాల్ ఎక్స్ట్రా వచ్చినట్లు మనకు నాలుగు క్వింటాల్ పత్తి కూడా మంచి గుబురుగా మంచి వెడల్పుగా వస్తుంది గా వస్తే తీసినప్పుడు కూడా మంచిగా వస్తుంది ఇప్పుడు అల్లుగా ఇది రైతు సోదరులు గమనించాలి మనకు ఎకరానికి కోటేజ్ గారికి నాలుగు క్వింటాలు మనకు అప్సైడ్ వాడుకోవడం ద్వారా దేవుడు పొందున్నారు ప్రతి ఒక్క రైతు కూడా పెట్టుబడులు తగ్గించుకోండి మీరు ఖర్చులు తగ్గించుకోండి అప్ సైడ్ వాడుకోవడం ద్వారా మీరు అద్భుతమైన లాభాలను పొందే అవకాశం ఉంది మీరు పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకొని మీరు ఖర్చులు తగ్గించుకోండి విపరీతమైన మందులు ఫర్టిలైజర్లు కానీ ఫెస్సైడ్లో పెట్టి మీరు నష్టపోవద్దని మేము కోరుతా ఉన్నాం ధన్యవాదాలు